స్వాగతం ఏండ్ల తరబడి రాజ్యాధికారానికి దూరమైన వికలాంగులకు రాష్ట్ర మంత్రివర్గ విస్తరణలో అవకాశం కల్పించాలని సూర్యాపేట జిల్లా చివ్వెంల మండలం గుంపుల గ్రామంలో మట్టి తింటూ భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ బృందం వినూత్న నిరసన మంత్రివర్గంలో అవకాశం కల్పించడంతో పాటు వికలాంగుల సంక్షేమానికి మూడు వేల రూపాయల కోట్లతో ప్రత్యేక బడ్జెట్ ను ప్రవేశపెట్టాలని డిమాండ్ తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గ విస్తరణలో ఏండ్ల తరబడి రాజ్యాధికారానికి దూరమైన వికలాంగులకు అవకాశం కల్పించాలని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ అన్నారు బుధవారం సూర్యాపేట జిల్లా దివ్వెల మండలం గుంపుల గ్రామంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం త్వరలో చేపట్టబోయే మంత్రివర్గ విస్తరణలో వికలాంగులకు అవకాశం కల్పించాలని డిమాండ్ చేస్తూ సంఘం నేతలతో కలిసి మట్టి తింటూ వినూత్న నిరసన తెలిపిన భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ నిరసన కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో వికలాంగుల సమాజానికి అనేక హామీలు ఇచ్చి వికలాంగుల ఓట్లను కొల్లకొట్టి ముఖ్యమంత్రిగా గద్దెకెక్కిన రేవంత్ రెడ్డి తన పదిహేను నెలల పాలనా కాలంలో వికలాంగుల సంక్షేమం గురించి ఆలోచన చేసింది శూన్యమని ముఖ్యంగా వికలాంగుల సామాజిక వర్గం ఓట్లతోనే అధికారంలోకి వచ్చి ఆ సామాజిక వర్గంపైనే అడుగడుగున వివక్ష ప్రదర్శించిన ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి చరిత్రకు ఎక్కుతాడని ముఖ్యంగా అసెంబ్లీ ఎన్నికల సమయంలో అధికారంలోకి వస్తే అదే నెల నుంచి వికలాంగుల పెన్షన్లు ఆరు వేలకు పెంచడంతో పాటు ఆర్టీసీలో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని రాష్ట్రంలో వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ చేస్తామని రాష్ట్రంలో వికలాంగుల ఆట్రాచికి చట్టాన్ని స సమర్థవంతంగా అమలు చేస్తానని రాష్ట్రంలో వికలాంగుల సంక్షేమ శాఖను మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి వేరు చేసి ప్రత్యేక శాఖగా కొనసాగించడంతో పాటు ప్రత్యేక అధికారులను నియమించి వికలాంగుల సంక్షేమానికి పాటుపడతామని ముఖ్యంగా రాష్ట్రంలోని స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులకు జనాభా దామాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పిస్తామని తన ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్న మాజీ పిసిసి అధ్యక్షుడు తెలంగాణ రాష్ట్ర ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన ఎన్నికల మేనిఫెస్టోలో వికలాంగులకు ఇచ్చిన ఏ ఒక్క హామీని తన పదిహేను ఏ ఒక్క హామీని తన పదిహేను నెలలో పాలనా కాలంలో నెరవేర్చకుండా వికలాంగుల సమాజాన్ని చూస్తున్న ధోరణి భారత వికలాంగుల హక్కుల ప్రదర్శన సమితి రాష్ట్ర కమిటీ ప్రధాన పూర్తిస్థాయిలో ఖండిస్తున్నామని ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన తీరు మార్చుకొని డెబ్బై ఏళ్ల స్వతంత్ర రాజ్యాధికారానికి దూరమై దుర్భర జీవితాలు గడుపుతున్న వికలాంగులకు తన ప్రభుత్వం తెలంగాణలో త్వరలో చేపట్టబోయే మంత్రివర్గ విస్తరణలో అవకాశం కల్పించి వికలాంగులను రాజ్యాధికారంలో భాగస్వామ్యం చేయడంలో పాటు ఎన్నికల సమయంలో వికలాంగులకు ఇచ్చిన అన్ని హామీలను నెరవేర్చేందుకు వేగవంతంగా చర్యలు తీసుకొని రాష్ట్రంలో వికలాంగుల సంక్షేమం కోసం మూడు వేల కోట్లతో ప్రత్యేక బడ్జెట్ను ప్రవేశపెట్టి వికలాంగుల సంక్షేమానికి పాటుపడాలని డిమాండ్ చేశారు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కొల్లూరి ఈదయ్య బాబు అధ్యక్షతన జరిగిన ఈ నిరసన కార్యక్రమంలో సంఘం జిల్లా అధ్యక్షులు గోగుల శేఖర్ రెడ్డి జిల్లా నాయకులు పోతురాజు సుధీర్ సుధీర్ జిల్లా ఉపాధ్యక్షులు మున్నా మధు యాదవ్ నర్రా ఆవుల నరేందర్ చంద్రయ్య సుక్కయ్య వినోద్ కుమార్ చంద్రశేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు అవకాశం కల్పిస్తే మాత్రం ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రాన్ని బంగారు తెలంగాణ అని అన్నాడు కేసీఆర్ అన్నాడు కానీ వికలాంగులు కనుక మంత్రివర్గంలో అవకాశం కల్పిస్తే కొద్ది నెలల తెలంగాణగా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దడంలో మా వికలాంగుల నాయకులు ముందుంటారు కాబట్టి ఖచ్చితంగా మంత్రివర్గంలో అవకాశం కల్పించాలని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం మంత్రివర్గంలో మా వికలాంగుల కనుక అవకాశం కల్పించకుంటే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఆందోళన కార్యక్రమాలను ఉధృతం చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం వికలాంగులు వికలాంగ కల్పించాల తెలంగాణ రాష్ట్ర మంత్రి వికలాంగులకు అవకాశం వెంటనే కల్పించాల తెలంగాణ రాష్ట్ర మంత్రి వికలాంగులకు అవకాశం వెంటనే కల్పించాల తెలంగాణ రాష్ట్ర మంత్రి